హాయ్ హాయ్ ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో ఐడి పాస్వర్డ్ ఏ విధంగా చేంజ్ చేయాలో చూద్దాం. దానికోసం పక్కన త్రీ డాట్స్ ఓపెన్ చేస్తే చేంజ్ పాస్వర్డ్ అని కనపడుతుంది. అక్కడ మీ పాత పాస్వర్డ్ని క్లిక్ చేయండి, ఎంటర్ చేయండి. కింద న్యూ పాస్వర్డ్ అని కనపడుతుంది. అక్కడ మనం ఏ పాస్వర్డ్ క్రియేట్ చేసుకుందాం అనుకున్నా ఆ పాస్వర్డ్ని ఎంటర్ చేయండి. నెక్స్ట్ నెక్స్ట్ అదే పాస్వర్డ్ని కింద కూడా కన్ఫర్మ్ పాస్వర్డ్ కూడా ఓపెన్ చేయండి. చేంజ్ పాస్వర్డ్ని క్లిక్ చేయండి. చేంజ్ అవుతుంది గాయస్. నెట్వర్క్ స్లోగా ఉంది, అందువల్ల అట్లా వస్తుంది గాయస్. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంటర్ న్యూ పాస్వర్డ్ కాడ ఐడి న్యూ పాస్వర్డ్.